నమస్కారం. Mee venu yadav. ఏందనంటే జిన్గల మైసమ్మ సిరిసిల్ల టు నిజామాబాద్ వెళ్ళే హైవే మెయిన్ రోడ్డు. ఇది ఫేమస్ మహిమ గల్ల మైసమ్మ, జిన్గల మైసమ్మ. ఇది చాలా ఫేమస్, చాలా ఉన్నతమైన ఫేమస్ ఇది. ఎక్కడికెక్కడో ప్రజలు రావడం, మైసమ్మ తల్లిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇది సిరిసిల్ల టు సిరికొండ నిజామాబాద్ వెళ్ళే హైవే మీద జంగల్లో ఉన్నది మైసమ్మ. ఇది చాలా మహిమ మహిమ గల్ల తల్లి మైసమ్మ, జిన్గల మైసమ్మ తల్లి. చూడండి ఫ్రెండ్స్, ఇది ముమ్మాటికి వాస్తవం. చూడండి ఫ్రెండ్స్, ఇది ముమ్మాటికి వాస్తవం. ఈ మైసమ్మ తల్లి చాలా ఫేమస్ గల తల్లి ఇది. ఇది సిరికొండ వెళ్ళే దారిలో చిమ్మనపల్లి దాటినాక ఉంటుంది జిన్గల మైసమ్మ తల్లి. ఇది చాలా ఫేమస్. అక్కడ వంటకాలు, ఇక్కడ ప్రజలు వచ్చి వంట చేసుకొని మైసమ్మ తల్లికి దర్శనం చేసుకొని చూడడం, వెళ్ళడం, తినడం, తాగడం అనేది జరుగుతుంది. ఇది చాలా ఫేమస్. ఇది ఈ గుడి అన్నది, ఈ దేవత అన్నది చాలా ఫేమస్. Mee venu yadav.